నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గురుడి వక్రస్థితి వల్ల చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి గురుగారు.
యా యా
మీరు కూడా ఆ విషయాన్ని ఇంతకు ముందల వీడియోలో తెలియజేశారు.
అవును,
కాకపోతే ఈ ద్వాదశ రాసుల వారికి ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ గురుడి వక్రస్థితి వల్ల? ఏదైనా రాసులకి ప్రమాదం ఉందా, లేకపోతే అదృష్టపట్టబోయే రాసులు ఏమైనా ఉన్నాయా? ఈ విషయాలన్నీ కూడా ఒకసారి తెలియజేస్తే ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలన్న పరిహారాలు తెలియజేసినా కూడా బాగుంటుంది కదా.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గురువు యొక్క వక్రగతి మొన్న 10వ తేదీ 11 మధ్యలో ప్రారంభమై మనకి వక్రించుకుంటూ గురువు డిసెంబర్ 6వ తేదీ కల్లా కర్కాటకంలో ఉండే గురువు మిథునంలోకి వెళ్ళిపోతాడు.
ఓకే.
డిసెంబర్ 6కి వెళ్ళిపోయి 4.5 నెలల పాటు వక్రగతిలోనే ఉంటాడు ఆయన, స్ట్రైట్గా ఏమి ఉండడు.
ఓకే.
ఎప్పుడైతే vakrinchina guruvu ఏం చేస్తాడు, అసలు ద్వాదశ లగ్నాల వారికి కానీ రాసి, అంటే ఫస్ట్ లగ్నమే చూసుకోమని చెప్తా. ఎవరికైనా లగ్నం తెలియదు అనుకునేవారు రాసి చూసుకోండి అని చెప్తాను. అయితే ఇప్పుడు ఈ వక్రించుకుంటూ వెళ్ళినటువంటి గురువు కొన్ని విషయాలకి మంచి ఫలితాలు ఇస్తాడు, కొన్నిటికి జాగ్రత్త ఇస్తాడు. ఫస్ట్ మనకి ఈ మేషం వారికి సర్వసాధారణంగా మేషం వారికి ఏంటంటే మనసు వెన్నపూస, కానీ వీళ్ళ కమ్యూనికేషన్స్లోనే ఇబ్బంది ఉంటుంది ఎప్పుడు కూడా.
ఓకే.
అంటే సడన్గా మనసులో ఏం దాచుకోకుండా గబుక్కుని అనేస్తారు. ఈ vakrinchina guruvu ఎప్పుడైతే కమ్యూనికేషన్ హౌస్లో ఉన్నాడో వీళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి మేషం వారి ఈ విషయంలో. మేష లగ్నం వాళ్ళు పర్టికులర్ లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. మెయిన్గా కమ్యూనికేషన్స్, మధ్యవర్తిత్వంగా వెళ్ళి మనం ఏమైనా మాట్లాడుతున్నామా, మధ్యలో వెళ్ళి ఏమైనా సంతకం చేస్తున్నామా, మీడియేటింగ్ మనం ఏమైనా చేస్తున్నామా, ఈ మీడియేటింగ్ వల్ల మనకేమైనా ఇబ్బంది వస్తుందా, ఇది ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
మరి మంచి ఏం జరుగుతుంది ఇక్కడ, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఓకే, అలాగే కొంత బిజినెస్ రిలేటెడ్ సంబంధంగా కొంతవరకు గ్రోత్ అనేటువంటిది కొంత పెరుగుతుంది. అంటే ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. ఇక వృషభం వారు చూసుకుంటే కనుక ఇక్కడ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో బంధువర్గం వారికి ధనాన్ని ఇచ్చే విషయంలో, తీసుకునే విషయంలో, లేదా బిజినెస్ రిలేటెడ్గా మనీ మ్యాటర్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా.
ఓకే.
అప్పు లభించడము, కొత్త ఉద్యోగాలు రావడానికి అనుకూలత ఉంటుంది గురువు అక్కడ వక్రించినందుకు, దానికేం ఇబ్బంది ఏం లేదు. ఇక మిథునం వారు చూసుకుంటే కనుక వివాహ సంబంధించిన కెరియర్ సంబంధించిన స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది వీరికి. కానీ సంతానం కోసం చేసే ప్రయత్నము, లేకపోతే ఏదైనా ఇప్పుడు మనకి చూడండి ఏదైనా ఒక ఐవీఎఫ్లో ఐయుఐలు చేంజ్ వాళ్ళకి కొంతవరకు బాగుంటుంది చెప్పాలంటే.
ఓకే.
కాకపోతే ఏదైనా కూడా సంతానం వల్ల కొంత స్ట్రెస్ ఉంటుంది, బాగుంటుంది.
ఉపనయనాది సంస్కారాలు, ఏదైనా ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది ఇక్కడ మిథునం వారికి.
మిథున రాశి వారికి. హ్మ్.
అండ్ హైయర్ ఎడ్యుకేషన్ కోసం చేసే ప్లానింగ్స్ కూడా కొంతవరకు విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా హైయర్ ఎడ్యుకేషన్ చేయాలి అని అనుకునేటువంటి వారికి కూడా ఇది ఫలిస్తుంది.
హ్మ్.
కాకపోతే ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
హ్మ్.
వర్క్ స్ట్రెస్ వల్ల ఆరోగ్యం పాడవడము, కొంతమందికి ఆల్రెడీ కొంతమందికి బ్రెయిన్ క్లాట్స్ ఏర్పడుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అటువంటి ఆల్రెడీ ఉన్నవారు మరింత జాగ్రత్తగా ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా వాడుతూ ఉండాలి. ఇక కర్కాటకం వారు కనుక చూసుకుంటే ప్రధానంగా వీళ్ళు జాగ్రత్త పడవలసినటువంటిది ఇన్వెస్ట్మెంట్స్ మీద ఉంటుంది. అందులో ప్రధానంగా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు కర్కాటక లగ్నము లేదా కర్కాటక రాశి వారు మరింత జాగ్రత్త వహించాలి, గుర్తుపెట్టుకోండి ఈ కర్కాటకం వారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఇక్కడ గమనించినట్లయితే ఈ కర్కాటకం వారికి మరి లాభం ఏమిటి?
హ్మ్. హ్మ్.
ఇక్కడ జాగ్రత్తలు ఏంటంటే ఒకటి షేర్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్, దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలోని విదేశాలకు వెళ్ళేటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రాపర్టీ లభించడము లేదా విద్యా సంబంధించిన విషయంలో కొంత ఇంప్రూవ్మెంట్ రావడము, అండ్ అలాగే ఇన్సూరెన్సెస్ రిలేటెడ్గా కొంత రికవరీ అనేది కొంత ఫలితం ఇస్తుంది అక్కడ.
హ్మ్.
ఇక సింహం వారు కనుక చూసుకుంటే వీరికి ఒక్కోసారి చూడండి మనం మిస్క్యాలిక్యులేషన్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఓ ఇంకేంటి ఇంత డబ్బులు పెడతాను డబ్బులు వచ్చేస్తాయి, ఎవడో ఏదో ఇస్తా అన్నాడు, మనకి ఇంకేంటి ఇన్ని కోట్లు వచ్చేస్తున్నాయి అన్ని కోట్లు వచ్చేస్తున్నాయి, ఈ బిజినెస్లో ఇంత పెడతా అనుకుంటాం.
హ్మ్.
అనవసరంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు తొందరపడి ఏదో లాభం వస్తుంది అనేటువంటివి చెయ్యకూడదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ సింహం వారు వీరికి మరి యోగం దేని మీద ఉంటుంది, చేసే ప్రయత్నాలు కొంతవరకు అంటే గతంలో ఏవైతే మనం అనుకున్నామో మాట్లాడుకున్నవి లేకపోతే అవి కొంతవరకు సఫలీకృతం అవడం, సంతానం కోసం చేసే ప్రయత్నం కొంతవరకు సఫలీకృతం అవడం, విదేశీ సంబంధాలు కుదరడం, ఇటువంటివి సింహం వారికి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇక కన్యారాశి వారు పర్టికులర్గా జాగ్రత్త తీసుకోవాల్సింది వీళ్ళ యొక్క కెరియర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఎవరో ఏదో ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇవాళ రేపు నేను పాలిటిక్స్ చూస్తున్నాను కొన్ని కొన్ని ఆఫీసెస్లో,
హ్మ్. హ్మ్.
వీళ్ళ ఫ్రెండ్కి ఇంకో వ్యక్తి ఎవరో ఉన్న పోస్టు కావాలనుకోండి, వీళ్ళు ఏం చేస్తున్నారు తెలివిగా,
హ్మ్. హ్మ్.
ఈ వ్యక్తి అసలు మానేయాలనుకోకపోయినా ఏ యాజమాన్యం తీయాలని అనుకోకపోయినా వీడు వచ్చి చెప్తాడు నేను తీసేద్దాం అనుకుంటున్నారు తెలుసా అని.
ఓకే. హ్మ్.
యజమాని దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాడు, ఆయన మానేద్దాం అనుకుంటున్నాడండి అంటాడు.
హ్మ్.
యజమాని ఏంటి వీడు మానేది కంటే నేనే ముందు తీసేస్తే అయిపోద్దిగా అనే ఒక ఈగో యజమానికి వస్తుంది.
హ్మ్. అవును.
ఈ వ్యక్తికి ఏమొస్తుంది, వాడు తీసేదాకా నేను ఎందుకు ఉండాలి, నేనే రిజైన్ చేస్తాను అనుకుంటాడు.
హ్మ్.
అవును. హ్మ్.
వాడు మానేస్తానంగానే అనుకుంటాడు, ఆహా ముందు చెప్పాడుగా పలానా వ్యక్తి మానేస్తాడని, అంది కరెక్టే ఇది అనుకుంటాడు.
హ్మ్.
అడగడు,
అదే. హ్మ్.
ప్రిపేర్ అయిపోయి ఉంటాడు.
అవును.
వాళ్ళు ఓకే చేసేసరికి నిజమే వీళ్ళు తీసేద్దాం అనుకుంటున్నారు అందుకే మాట్లాడలేదురా అని వెళ్ళిపోతారు.
హ్మ్.
ఈ అవకాశాన్ని వాడుకొని, అంటే నేను బయట జరుగుతున్న సిచ్యువేషన్ నేను చాలామందితో మాట్లాడుతుంటా కదా, ఏం చేస్తారు సార్, సార్ మా ఫ్రెండ్ ఉన్నాడు ఆయనకి బాగుంటుందండి, మంచి టాలెంటెడ్ అని వాడిని తీసుకొచ్చి ఇక్కడ పెడతారు.
హ్మ్. హ్మ్.
అంటే కొన్ని మిస్కమ్యూనికేషన్స్ వల్ల ఉద్యోగం పోతుంది.
ఓకే.
క్లియర్ కమ్యూనికేషన్స్లో ఉండండి ఉద్యోగం విషయంలో.
హ్మ్.
ఇక ఫైనాన్షియల్గా కొంత గ్రోత్ ఉంటుంది. రెండవ స్థానాన్ని గురువు చూస్తాడు కాబట్టి రుణమూలంగా ధనం కొంత లభిస్తుంది, దానివల్ల కొంత స్ట్రెస్ కూడా ఉంటుంది. ఇక తులవారికి కనుక చూసుకున్నట్లయితే భాగ్యస్థానంలో గురువు కాబట్టి పెద్ద మొత్తంలో మనీ బ్యాంక్ బ్యాలెన్సెస్ కావచ్చు, పెద్ద మొత్తంలో ఎవరికైనా ఏదైనా ట్రాన్స్ఫర్ చేసేటువంటి అంశాల్లో కావచ్చు, తండ్రి గారి ఆరోగ్య సంబంధించిన విషయంలో కావచ్చు, ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటువంటి ప్రయాణ సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఈ యొక్క తులవారు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వీరికి కొంచెం అంటే కొన్ని కొన్ని శస్త్రచికిత్సలు చేయించుకోవడం ద్వారా సంతానాన్ని పొందేటువంటి విషయాలు కొంతవరకు సక్సెస్ అవుతుంది చెప్పాలంటే.
హ్మ్.
ఇక వృశ్చికం వారు కనుక చూసుకుంటే ఇన్సూరెన్సెస్ లేట్ చేయకూడదు వీళ్ళు ఇక్కడ.
హ్మ్.
ఒక్కోసారి చూడండి, ఇన్సూరెన్సెస్ లేట్ చేయడము, లేకపోతే ఫోన్ మాట్లాడుతూ రోడ్లు దాటడము, ఫోన్ మాట్లాడుతూ వెహికల్స్ నడిపించడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇటువంటి విషయాలలో చాలా కేర్గా ఉండాలి ఈ యొక్క వృశ్చికం వారు.
హ్మ్.
ఓకే, మరి వీళ్ళకి దేనివల్ల బాగుంటుందంటే కొంచెం సరిగ్గా చూసి ఇన్వెస్ట్మెంట్స్ కనుక చేసినట్లయితే ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ రేపొద్దున్న ఎక్కడో దగ్గర కాపాడే రకంగా వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కలిసి వస్తాయి చెప్పాలంటే.
హ్మ్.
ఇక ధనస్సు వారి కనుక చూసుకుంటే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా సప్తమంలో వక్రించిన గురువు ఉన్నందుకు వివాహము, పార్ట్నర్షిప్స్
Okay sir. హ్మ్. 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 యాహ్!
ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
పెండయ్యానా?
వివాహము, పార్ట్నర్షిప్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లో.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇది ధనస్సు వారు.
హ్మ్.
మరి వీరికి వేటి విషయంలో బాగుంటుంది?
హ్మ్.
మనం ఏదైనా ఒక డిజైర్, ఏదైనా ఒక ప్రయత్నం చేసి సక్సెస్ పొందాలి బిజినెస్లో అనుకుంటూ ఉంటాం, అటువంటి వాటికి కొంతవరకు తోడ్పడుతుంది.
హ్మ్.
ఇక మకరం వారు కనుక చూసుకుంటే వీరు అప్పులు ఇవ్వడం విషయంలో, అప్పులు తీసుకోవడం విషయంలో, అంటే లోన్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా తొందరపాటు నిర్ణయం అనేటువంటిది అస్సలు పనికిరాదు.
హ్మ్. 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 హ్మ్.
అయితే వీళ్ళకి కొంచెం ఫైనాన్షియల్ గతంతో పోల్చుకుంటే గురువు మిథునంలోకి వచ్చినందుకు కొంత బెటర్మెంట్ అవుతుంది. కొంచెం జాబ్లో కొంచెం చేంజెస్, కొంత ఇంప్రూవ్మెంట్స్ ఇస్తాడు ఇక్కడ.
హ్మ్.
కాకపోతే జాబ్ విషయంలో కొంత స్ట్రెస్ కూడా ఉంటుంది, బట్ ఇంప్రూవ్మెంట్స్ కూడా ఉంటాయి, రెండు ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే డ్యూయల్ సైన్లో ఉండే గ్రహం ఎప్పుడు కూడా రెండు రెండు ఫలితాలు ఇస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇక కుంభం వారు కనుక చూసుకుంటే అంటే ఏం లేదు, పంచమంలో కదండి vakrinchina guruvu. దీనివల్ల ఏంటంటే ప్రేమ వ్యవహారాల వల్ల, ఫ్రెండ్స్ వల్ల, కొత్త ఫ్రెండ్స్ వల్ల, స్నేహితుల వల్ల, షేర్ మార్కెట్ వల్ల కొంత స్ట్రెస్ వీళ్ళకు ఉంటుంది. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వీరు హైయర్ ఎడ్యుకేషను, దూర ప్రాంతాలకి వెళ్ళేటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనం వారు కనుక చూసుకుంటే ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే విషయంలోని, లేకపోతే వాహనం మీద స్పీడ్గా వెళ్ళేటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
బట్ వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ కొంచెం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ సరిగ్గా ప్లాన్ చేసుకున్నట్లయితే, లేదా ఇన్సూరెన్సెస్ మూలంగా కొంతవరకు కలిసి రావడం అనేటువంటిది జరుగుతుంది.
గురుగారు అంటే ఓకే, ఎవరికి ఎలా ఉంటుందో తెలియజేశారు కదా, కానీ పరిహారాలు కూడా ఉంటాయి కదా వీటి నుండి. అంటే మా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కనుక ప్రతి ఒక్కరికి పరిహారం కూడా తెలియజేస్తారా?
అవునండి, తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నవగ్రహాలలో శని, రాహు, కుజ, గురు ఈ 4 గ్రహాల దగ్గర దీపారాధన చేయండి.
ఓకే.
దీనివల్ల ఏంటంటే సొసైటీలో జరిగేటువంటి ఇబ్బందులు తగ్గుతాయి, గురు బలం పెరుగుతుంది, గురు మూలంగా వచ్చేటువంటి ఇబ్బందులు తగ్గుతాయి ఒకటి.
ఓకే.
ఇక రెండవది ఏమిటి అంటే వీరికి పసుపుతో కానీ గంధముతో కానీ అమ్మవారిని పూజించడము చేయడం అనేటువంటిది మంచిది.
సో విన్నారు కదా, గురుడు వక్రస్థితి వల్ల ఏ రాశికి ఎలా ఉంటుందో గురుగారు చాలా చక్కగా తెలియజేశారు. అలానే పరిహారాలు కూడా చెప్పారు కదా. సో ఇంకా మీకు ఏమైనా సందేహాలున్నా, ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.